కాలు నొక్కుతా నేను, మీరు ఆశీర్వాదం.
మీరు సహకరిస్తే ఆయన మంచిగా చేసి మీ ఇంటికి పంపిస్తా.
సహకరిస్తాం.
అది ఒక్కటి చేయండి. ఏడవకు తల్లి, ఏడవకమ్మా, ఏడవకు నాన్న. మీ నాయనని మీకు అప్పచెప్తా. ఒక అన్నున్నాడు అని అనుకో, ఎప్పటికైనా మర్చిపోకు.
అయ్యా నాకు మంచిగా కావాలి నాయన, నీ కాలు నొక్కుతా శివయ్య. అమ్మో బా.
మరి అన్ని ఎప్పుడు తీస్తావు మరి నీలాలు, తల నీలాలు?
ఇంకా మిమ్మల్ని రద్దు పెట్టాను సారు.
తీసేస్తావా?
ఇంకా రేపు మాట గుండు కొట్టిపిస్తాను కాదు.
కాదం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
జుట్టు గడ్డం ఇదంతా నీట్గా చేసుకుంటే సగం శని పోతుంది వెంకటయ్య. సో ఈరోజు మాత్రం ఆయనకి ఈ రకంగా పునర్జన్మ అందించి రేపు అతనికి తగిన చికిత్స కోసం మరి మనం హాస్పిటల్కి వెళ్ళాలనే ఆలోచనలో ఉన్నాము.
కాలు ముట్టుకోవద్దయ్యా.
ఏమవుతుంది? ఏం కాదు. ఈ అవతారంతో ఈ దుస్థితిలో ఉంటే ఏ డాక్టర్ కూడా సహకరించడు, ఏ హాస్పిటల్ కూడా సహకరించదు.
నా బిడ్డ నా అల్లుడు ఎప్పుడు నీ కాలు నోతా వచ్చిండు అల్లుడు అయ్యా, నీ బిడ్డే అయ్యా, నీ కాలు మోతా, నా బిడ్డే నేను ఇద్దరం కాలు మోతాం అయ్యా.
అంతే. వద్దు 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 నాయన, వద్దే.
ఇక మీ దైవాలన్న సల్ల ఉంటే చాలు. శివుడు, శంకరుడు, పార్వతమ్మ.
మీ అందరి సపోర్ట్, మీ అందరి ఆదరణ, ఆశీర్వాదం ఉంటే మళ్ళీ 30 సంవత్సరాల క్రితం వెంకటయ్య ఎలా ఉన్నాడో మళ్ళీ అదే వెంకటయ్యను మళ్ళీ మీ ముందుకు నేను తీసుకొస్తాను.